తేమ పేరుతో జాప్యం చేయకుండా మొత్తం ధాన్యాన్ని తక్షణమే ప్రభుత్వం కొనుగోలు చేయాలి. మెరుగు చంద్రయ్య, జిల్లా అధ్యక్షులు, అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS. ఈ రోజు AIKMS జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంతర్గాం, కోయిల్వాడ వడ్ల కేంద్రాలను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మెరుగు చంద్రయ్య మాట్లాడుతూ వారం రోజుల పాటు ఆరబెట్టిన వరి ధాన్యం అకాల వర్షాల వల్ల తడుస్తుందని, వర్షం ఎప్పుడెప్పుడు వస్తుందో అని ప్రతిరోజు రైతులు భయాందోళనకు గురవుతున్నారని, ఇప్పటికే రైతులు వారాల తరబడి ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని కొనుగోలు కేంద్రాల వద్ద ఎదురు చూస్తున్నారని, కానీ ప్రభుత్వ అధికారులు తేమ శాతం పేరుతో జాప్యం చేస్తున్నారని దుయ్యబట్టారు.
పంట మొత్తం నాశనం అయి మట్టిపాలయ్యే అవకాశం ఉన్నది కాబట్టి మాయిశ్చరైజ్ శాతం చూడకుండా వెంట వెంటనే కొనుగోలు చేయాలని, అదేవిధంగా ఈ యొక్క వడ్లను విభజించి పాలసీ ఉండకుండా సన్న వడ్ల లేకనే దొడ్డు వడ్లకు కూడా 500 రూపాయల బోనస్ చెల్లించాలని, అదేవిధంగా స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేయాలని, ఈ యొక్క అన్ని రకాల పంటలకు కూడా మద్దతు ధర తెలియజేయాలని మా యొక్క అఖిల భారత రైతుల సంఘం పిలుపునిస్తుంది. అదేవిధంగా రైతాంగం కూడా ఈ కల్లాల మీద ఈ యొక్క కాంటల కోసం, లారీల కోసం ప్రభుత్వం ఎప్పుడు పంపిస్తుంది, వడ్ల కొనుగోలు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారని 24 గంటలు వాళ్ళు కళ్ళు కాయలుగా ఎదురు చూడడం జరుగుతున్నది.
పద్దెనిమిది వచ్చిన పెట్టు.
కావున వెంటనే ప్రభుత్వం వారు స్పందించి ఈ యొక్క మాయిశ్చరైజ్ శాతం చూడకుండా తక్షణమే పొలం నుంచి వచ్చిన వెంటనే ఈ యొక్క వడ్లను ఈ ఆరబెట్టి ఈ యొక్క రైతులు ఈ యొక్క వర్షంలో తడిసి నాశనం చేసుకోకముందే వెంటనే కొనుగోలు చేయాలని, రైతులను ఆదుకోవాలని, 500 బోనస్ కూడా దొడ్డు వాళ్ళకి ఇవ్వాలని మా యొక్క అఖిల భారత రైతుల సంఘం డిమాండ్ చేస్తుంది.
పందులు బుక్తానాయి, పందుల సుఖ యాదవ్.